Welcome to B T News. వరంగల్ స్టేషన్ రోడ్డులో గల గ్రాండ్ గాయత్రి హోటల్లో లిఫ్ట్ కింద ఇరుక్కున్న వ్యక్తి. హోటల్ మరమ్మతులు జరుగుతున్న సందర్భంలో కింద పడడంతో ప్రమాదం. ఘటనా స్థలానికి చేరుకున్న ఇంతేజార్గంజ్ పోలీసులు.
బ్రదర్, కొంచెం జరగాలి. బ్రదర్, కొంచెం జరగాలి. బాబా, దాని హెడ్ జాగ్రత్త.
అంబులెన్స్ రమ్మను, అంబులెన్స్ ఉంది. అంబులెన్స్ కిందికి రమ్మన్నా. అంబులెన్స్ కిందికి రమ్మన్నా.
ఈరోజు మార్నింగ్ హోటల్ గా- గ్రాండ్ గాయత్రిలో మన ఒక వర్కర్ లిఫ్ట్లో ఇరుక్కున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగా ఇమీడియట్లీ ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్ రెస్పాన్స్ అయ్యి fire department and police department కలిసి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రెస్క్యూ ఆపరేషన్లో భాగంగానే సక్సెస్ఫుల్గా అతను ఎవరైతే ఇరుక్కున్నారో అతన్ని సక్సెస్ఫుల్గా బయటికి లైవ్గా తీయడం జరిగింది. So for better better treatment అతన్ని హాస్పిటల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆఫ్టర్ మెడికల్ ఎగ్జామినేషన్ అతని యొక్క హెల్త్ బులెటిన్ మనకు ఫర్దర్ తెలుస్తుంది.
అతను ఎక్కడ సార్?
తెలియదు, ఇంకా డీటెయిల్స్ లేదు, ఫర్దర్ డీటెయిల్స్ తెలియదు దాని
ని- నిబంధనలకు విరుద్ధంగా ఉన్న.
అంటే ఇప్పుడు ఈ అంటే ఈ హోటల్ లిఫ్ట్కి సంబంధించి నిరుద్ధ అంటే నిబంధనలకు విరుద్ధంగా కట్టిందని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది.
అది norms definitely municipal department and fire department, police department joint operations చేసి నామ్స్ ప్రకారం ఉన్నాయా లేవా అనేది, యాజ్ పర్ నామ్స్ లేకుండా మాత్రం వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
ఎస్.